ఎండాకాలం ఉన్నది, కోళ్ళు పిల్లలు తీయ ఎందుకు కూర్చోబెడుతున్నావు అని మస్తు మంది అంటారు. ఆ మస్తు మందికి ఈ వీడియో షేర్ చేయి, చేసి చెప్పు. అజ్మత్ అనేటోడు ఒకడు ఉన్నాడు వికారాబాద్లో, వాడు ఎండాకాలం ఏది యా కాలమైనా కూడా పిల్లలు తీసి చూపిస్తాడు అను. ఇగో మస్తు మంది అన్నారు కామెంట్లలో, అరే భయ్యా ఎండాకాలం ఉన్నది, గిన్నిగనం గుడ్లు ఎందుకు వేస్తున్నావు, పిల్లలు ఎందుకు వెళ్తాయి, ఎట్లా వెళ్తాయి, ఎండల వల్ల ఖరాబ్ అయిపోతాయి గుడ్లు, వేస్ట్ పోతాయి అన్నారు. చూస్తున్నావు కదా ఎన్ని గణం పిల్లలు వెళ్ళినాయి, గిన్ని గణం పిల్లలు ఎట్లెళ్ళినాయి, ఎట్లా తీసినాం మేము ఈ వీడియోలో చూపిస్తా. సేమ్ ఏం లేదే మామ, యా కాలంలో అయినా పిల్లలు వెళ్తాయి, బస్ కొన్ని ట్రిక్స్ ఉంటాయి, ఆ ట్రిక్స్ ఫాలో అయినావు అనుకో పిల్లలు ఇన్ని గణం పిల్లలు మస్తు పిల్లలు తీసుకోవచ్చు. చెప్పినా నేను కోళ్ళ కూర్చోబెట్టేటప్పుడు కూడా చెప్పినా, చూడు మామ మస్తు పిల్లలు తీసి చూపిస్తా అన్న, నమ్మలేవు. ఇప్పుడు చూడు ఎన్ని ఎన్ని పిల్లలు వెళ్ళినాయి చూడు నువ్వే మామ. చూస్తున్నావు కదా ఎండాకాలం ఎన్ని పిల్లలు వెళ్ళినాయి. ఓ మామా బాబా బాబా సిక్స్టీ వన్ సిక్స్టీ మామా మస్తుగా పిల్లలు వెళ్ళినట్టున్నాయి. గీడ చూడు ఎట్లా కనిపిస్తున్నాయి చూడు, రెక్కల్లా గీడ గీడ చూడు ఎట్లా దాక్కున్నది చూడు, ఇది పూర్తిగా రెక్క పైకి పోయి దాక్కున్నా. ఓహోహోహో చూస్తే కదా జర్రా దీన్ని లేపు చూపిస్తున్నా. ఓహోహో ఆగా ఏమంటలే ఏమంటలే అమ్మా, ఏమంటలే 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 కళ్ళ కిందికి పిల్లలు రాగలే, జర జాగ్రత్త. చూడు ఇన్ని గనం పిల్లలే మామ. పిల్లలు తీసినా నేను పన్నెండు పిల్లలు వెళ్ళినాయి. పన్నెండు పిల్లలు వెళ్తే పదకొండు పిల్లలని గిన్నెలో తీసుకున్నా. ఈ బకెట్లో ఇగో ఈ పదకొండు పిల్లలు ఉంటాయి దీంట్లో. పదకొండు పిల్లలని తీసుకున్నా. మళ్ళీ ఒక పిల్లని ఎందుకు తీయలేవు మామ అంటే, ఇగో ఏం లేదు జర చిన్నగా ఉన్నది అది, అగో చిన్నగా ఉన్నది. ఇంకా రెండు గుడ్లు ఉన్నాయి దీంట్లో. సాయంత్రం చూద్దాం మళ్ళీ ఇంకా ఆ పిల్లతో పాటు ఇంకెన్ని గుడ్ల నుంచి పిల్లలు, రెండు గుడ్లు ఉన్నాయా మ్యాక్సిమం నాకు తెలిసి ఆ రెండు గుడ్లలో నుంచి కూడా పిల్లలు వెళ్తాయి. పదిహేను గుడ్లు ఉండే దీనికి, పదిహేను గుడ్లలో పన్నెండు పిల్లలు వెళ్ళినాయి, ఇంకా రెండు గుడ్లలో కూడా వెళ్తాయి. నేను చూపిస్తాను నీకు. అప్పటిదాకా ఏం చేయాలంటే ఇగో ఈ గంపు ఉన్నది కదా, ఈ గంప కప్పేయాలి. ఎందుకంటే పిల్లల సౌండ్ వేరే కోళ్ళ పిల్లలు తీస్తుంటాం కదా, ఈ కోళ్ళ పిల్లలు తీస్తుంటే ఏమవుతుంది అంటే ఇది లేచి పిల్లల దగ్గరికి బకెట్ల సౌండ్ల పిల్ల పిల్లలినే ఏం చేస్తా అంటే అది గుడ్ల పైన కూర్చోదు. అందుకోసమే గంప కప్పాలి. ఫస్ట్ దానికి గంప కప్పేసిన నేను. దాని పుష్కలు చూడు దీనిలో తీసుకున్నా. ఇగో గివి పన్నెండు పిల్లలు తీసింది, పదకొండు దీంట్లో వేసుకున్నా. ఒక పిల్ల దాని కిందనే ఉన్నాయి, ఇంకా గుడ్లు పలగొడుతుంది. ఇంకా రెండు రెండు గుడ్లు ఉన్నాయి, దాంట్లో నుంచి కూడా పిల్లలు వెళ్తాయి. ఇది భయపడుతుంది, ఇక నా నా దగ్గరకు వస్తారు వీళ్ళు అనుకుంటున్నది. ఇక ఏం లేదమ్మా, మంచిగా నీ పిల్లలకు కాపాడుతాం, ఏం టెన్షన్ తీసుకో, అన్ని పిల్లలను కాపాడుతాం అమ్మ. దీని పిల్లలు కూడా నేను తీసిన దీంట్లో వేసుకున్నా. ఎన్ని పిల్లలు వెళ్ళినాయి అంటే దీనివి పదకొండు పిల్లలు వెళ్ళినాయి. పదకొండు పిల్లలు వెళ్తే ఏం చేసినా అంటే పది పిల్లలను దీంట్లో వేసుకున్నా. ఒక పిల్లనేమో దీని పొట్ట కిందనే ఉంచిన, ఇగో చిన్నగా ఉన్నది అది ఇప్పుడే వెళ్ళింది, అందుకని దాని పొట్ట కిందనే ఉంచిన. ఇంకా రెండు గుడ్లు ఉన్నాయి, మొత్తం పదమూడు గుడ్లు ఉండే దీంట్లో. పదమూడు గుడ్లలో నుంచి పదకొండు పిల్లలు వెళ్ళినాయి. పది పిల్లలు దీంట్లో ఉన్నాయి, ఒక పిల్ల దాని పొట్ట కిందనే ఉన్నాయి. ఇంకా రెండు గుడ్లు తీస్తుంది, రెండు గుడ్ల నుంచి కూడా పొద్దున్న దాకా పిల్లలు వెళ్తాయి. చూపిస్తాను నీకు. ఇగో ఈడ లెక్క పెట్టుదాముకో. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఉన్నాయి మామ. ఇగో ఇరవై ఒకటి ఉన్నాయి. దీనికి ఏం చేస్తానంటే నేను ఈ ఇరవై ఒక పిల్లలకు రెండు కోళ్ళే కలిసి ఇరవై ఒక పిల్లలు ఇంకెళ్తాయి. గిన్నెనా అనకు, ఇంకా చూడు ఇవి కూడా ఎండాకాలం మస్తు మంచి రిజల్ట్. ఇంత కూడా ఎల్లుడు ఒక్క గుడ్డు కూడా మిగిలిన చూపిస్తే చూద్దాం ఎన్ని ఎన్ని పిల్లలు తీస్తా అని. ఇక ఈ రెండు పని అయితే అయిపోయింది. రెండు కలిపి ఇరవై ఒక పిల్లలు లేపినాం ఆల్రెడీ. దీని కింద రెండు ఒక్కొక్క పిల్ల ఉన్నది. అంటే ఇరవై ఒకటి అంటే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు రెండు రెండు గుడ్లు కూడా ఉన్నాయి, నాలుగు గుడ్లు ఉన్నాయి. ఆ నాలుగు గుడ్ల నుంచి కూడా ఎన్ని పిల్లలు వెళ్తాయి చూద్దాం. పుష్కలు ఎంబడెంబడే గిన్నెలు వేసుకుంటున్నా, ఎందుకంటే ఆ పుష్కల్లో గుడ్లు ఇరికిపోతాయి. గిన్నెలో ఈ ఈ మన బొటనేళ్ళు ఉంటుంది కదా, ఇది పెట్టొద్దంటాం అమ్మ దీంట్లో, దీని లోపల గజ్జర జాగ్రత్త చూసుకోండి. గది ఇక మూడో కోడి గిద్లు లేపుదాం. ఇక ఈ మూడో కోడి పిల్లలు కూడా తీసిన. దీని కింద ఎన్ని ఉండే అంటే పదకొండు పిల్ల పదకొండు గుడ్లు ఉండే. పదకొండు గుడ్ల నుంచి రెండు గుడ్లు మిగిలిపోయినాయి, తొమ్మిది పిల్లలు వెళ్ళినాయి. ఇగో ఈ బకెట్లో తీసుకున్నా చూడు, ఇక్కడ ఎంత ముద్దుకున్నాయి చూడు గిట్లా. ఇక పదకొండు గుడ్ల నుంచి ఇదైతే గుర్తుపెట్టుకో, ఇక్కడ రాసిన చూడు మూడో కోడి ఇది మాది. మూడో కోడి పదకొండు గుడ్ల నుంచి తొమ్మిది పిల్లలు తీసింది, రెండు గుడ్లు అట్లనే ఉన్నాయి. అవి కూడా పొద్దుమిది దానికి వెళ్తుండొచ్చు, చూద్దాం మళ్ళీ పొద్దుమికి. ఆ రెండు గుడ్ల పైన కూర్చోబెట్టేస్తున్నా ఇట్లనే. ఇక తర్వాత సెకండ్ కోడి వచ్చేసి మనది పదమూడు గుడ్ల నుంచి పదకొండు పిల్లలు తీసింది. తర్వాత ఫస్ట్ కోడి వచ్చేసి పద్నాలుగు గుడ్ల నుంచి పన్నెండు పిల్లలు తీసింది. దీని కింద రెండు గుడ్లు మిగిలినాయి, దీని కింద రెండు గుడ్లు మిగిలినాయి, దీని కింద కూడా రెండు గుడ్లు మిగిలినాయి. మళ్ళీ పొద్దుమిద్దాక ఆ రెండు రెండు గుడ్ల నుంచి కూడా పిల్లలు వెళ్తాయా ఎన్ని వెళ్తాయి చూసుకుందాం. పోషకాలు అయితే ఇక్కడ వేస్తున్నా. తర్వాత ఈ నాలుగో కోడిని కూడా లేపుకున్నాం. ఇప్పటిదాకా ఇగో ఈ మూడు కోళ్ళ లేపినాం మేము పిల్లలు ఆల్రెడీ. ఈ నాలుగో ఈ నాలుగో కోడి పిల్లలు తీద్దాం. ఇక నాలుగో కోడికి సింపుల్గా ఇట్లా పట్టుకుంటున్నా, ఇట్లా లేపుతున్నా లేపుతున్నా అంటే చూడు ఇక ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇట్లా చూసి దీంట్లో వేసుకుందాం. ఎన్ని ఎన్ని ఉన్నాయంటే ఇగో ఒకటి దీనికి జర్ర గంప కింద కప్పాలి మామ. ఇంకోటి మా లేబర్లు సరిగ్గా పని చేయరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఉన్నాయి. ఇది ఒక పిల్ల చచ్చిపోయింది మామ. ఇది గుడ్డుల్నే సరిగా వెళ్ళనీకే రాక, అరే బతికే ఉంది కానీ ఇది సరిగా వెళ్ళనీకే రాక మొత్తం అతుక్కున్నది దీనికి గుడ్డు. ఇగో గీడ చూపిస్తా చూడు, ఇగో గట్టిగా అయిపోయింది ఇది గుడ్డు మొత్తం. ఇగో అబ్బా పాపమే. అయ్యో ఆహాహాహా, జర్ర దీనికి తీయనీకే చూద్దాం. ఇక గుడ్లు ఎన్ని మిగిలిపోయినాయి దీంట్లో చూద్దాం ఒకసారి. ఈ గుడ్లు ఎన్ని ఉన్నాయి దీంట్లో అంటే నాలుగు మూడు గుడ్లు ఉన్నాయి మామ. మూడు గుడ్లలో నుంచి కూడా ఇంకా పిల్లలు వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి అంటున్నా అంటే ఇప్పుడు దీని మీద చూడు, ఇగో ఇగో దీని కాడ గిడ గిడ పర్రి ఉన్నదా, ఇటు నుంచి పిల్ల వెళ్తుంది, మెల్లమెల్ల వెళ్తుంది. ఇక దీని కింద వేసుకుందాం. పుష్కలు అయితే తీసేసిన నేను, ఎందుకంటే పుష్కల్లో జొర్రింది అనుకో పిల్లలు. ఇక ఈ పుష్కలు అన్నీ తీసేయాలి ఎంబడెంబడే. ఇక ఈ పుష్కలు తీసి గిన్నెలు వేసుకోవాలి మామ. ఇగో ఐదో కోడి ఇది పిల్లలు తీసింది. దీని కింద ఎన్ని పిల్లలు ఉన్నాయి ఒకసారి మనం దీన్ని లేపి చూద్దాం. ఇట్లా లేపాలంటే ఇట్లా లేపాలి చూడు, పొట్ట కింద పట్టు, పుట్ట కింద పెట్టి ఇట్లా మెల్ల పక్కకి కూర్చోబెట్టేసి గతం దన దన తీసుకుందాం. ఇగో ఈ రెండు మూడు మూడు పిల్లలు బకెట్లు వేసుకుంటున్నా, ఇంకో మూడు పిల్లలు, ఆరు పిల్లలు అయిపోయినాయి. ఏడు ఎనిమిది ఎనిమిది పిల్లలు, తొమ్మిది తొమ్మిది పది పది పిల్లలు తీసింది మామ. గుడ్లు ఇంకెన్ని మిగిలబెట్టింది చూపి చూద్దాం. ఒకటే గుడ్డు మిగిలింది మామ. పదకొండు గుడ్లలో నుంచి పదకొండు గుడ్లలో నుంచి పది పిల్లలు తీసింది. ఆ ఒక్క గుడ్డులో నుంచి కూడా పిల్లలు వెళ్తుండొచ్చు, చూద్దాం మనం. వీడికి ఎన్ని మన ఐదు కోళ్ళ. పదకొండు గుడ్లలో నుంచి ఎన్ని పిల్లలు? పది పిల్లలు తీసింది. ఇది గ్రేట్ గ్రేట్. ఒక్కటే గుడ్డు మిగిలింది. తర్వాత ఇది ఐదో ఆరో కోడి, దీన్ని కూడా చూసుకుందాం. చలో ఇగో చూస్తున్నాం కదా, గంపలు ఇట్లా కప్పుకుంటూ రావాలి. జర్ర టెక్నిక్ తోటి లేపాలి మామ, లేదంటే గుడ్లపై నుంచి కోళ్ళు లేచిపోతాయి. ఇప్పుడు దీని కింద ఒక పిల్ల రెండు గుడ్లు ఉన్నాయి, అంటే ఆ రెండు గుడ్లు తోటి పిల్లలు వెళ్ళినాక అయితే అట్లనే కూర్చోవాలి. తర్వాత ఇది కూడా రెండు గుడ్లు ఒక పిల్ల ఉంది. తర్వాత దీంట్లో కూడా ఒక దీంట్లో కూడా రెండు గుడ్లు ఒక పిల్ల ఉంది, రెండు గుడ్లు ఉన్నాయి ఖాళీ. దీంట్లో ఏమో ఒక గుడ్డు ఉన్నది గిట్లా, దీంట్లో కూడా ఒక గుడ్డు ఉన్నది. ఇంకా దాంట్లో నుంచి కూడా పిల్లలు వెళ్తాయి, నీకు చూపిస్తా సాయంత్రం చూడు, కొన్ని పిల్లలన్నీ వెళ్తాయి. తర్వాత లాస్ట్ ఆరో కోడి, ఇది ఆరో కోడికి జర్రా లేపి చూద్దాం ఎన్ని పిల్లలు ఉన్నాయని. ఇక ఓ బాబా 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 బాబా, ఇది కూడా మస్తు పిల్లలను తీసింది మామ. ఇక దీన్ని కూడా లేపుకుందాం. ఇయో గిట్లా ఇదైతే ఎన్ని ఎన్ని పిల్లలను తీసింది? పది పిల్లలను తీసింది. పద పది పదకొండు గుడ్ల నుంచి పది పిల్లలు. అమ్మ ఇగో ఇది ఫైనలీ ఎన్నో కోడి మా దగ్గర, ఆరో కోడి. దీనికి కూడా లేపుతా. లేపి చూడు ఎక్కడ కూర్చోబెడతా అంటే సింపుల్, ఇక్కడ కూర్చోబెడతా. ఇక్కడ కూర్చోబెట్టి దన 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 పిల్లలు దీంట్లో వేసుకుందాం. కానీ అది మళ్ళీ మళ్ళీ ఉరికితే వస్తున్నదే మామ గుడ్ల పైనకి. ఏం చేద్దాం అంటే ఈ ఈ గంప తీసుకొస్తా. ఈ గంప తీసుకొచ్చి ఇగో రపక్కు మన పిల్లలు తీసుకుంటా దీంట్లో నుంచి. ఒకటి రెండు మూడు, ఈ బకెట్లు వేస్తున్నా మూడు పిల్లలు, నాలుగు ఐదు ఆరు, ఆరు పిల్లలు, ఏడు, ఎనిమిది, తొమ్మిది పిల్లలు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఓహో పన్నెండు పిల్లలు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు పిల్లలు తీసిందే మామ. పద్నాలుగు పిల్లలు. ఎన్ని గుడ్లు మిగిలగొట్టింది చూద్దాం. పద్నాలుగు అంటే ఒకటే గుడ్డు మిగిలింది. పదిహేను గుడ్ల నుంచి పద్నాలుగు పిల్లలు తీసింది. ఇది ఒక సూపర్ రిజల్ట్ మామ. ఎండాకాలం గిట్లాంటి రిజల్ట్ రావాలంటే చాలా కష్టపడాలి, ఉట్టిగానే రాదు. ఏమంటారు అంటే ఎండాకాలం ఏడ పిల్లలు తీస్తే రాబోయ్ అంటారు. కష్టపడితే ఎందుకు తీయాయి, గుడ్లను చల్ల జాగాలో ఉంచును, ఎందుకు తీయాయి. ఇంకోటి నేను కూర్చోబెట్టినట్టు ఇట్లా కూర్చోబెట్టు, కోళ్ళను మంచిగా కూర్చోబెట్టు, రపా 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 మాస్తు పిల్లలు వెళ్తాయి. దీని కింద ఒకటే గుడ్డు ఉన్నది, ఇక చూస్తున్నావు కదా గిట్లుంటుంది మన తోటి. ఇది ఇక గంప ఏం చేస్తా అంటే గిట్లా. ఇగో ఫైనల్లీ ఏం చేసిన అంటే ఆరు కోళ్ళ పిల్లలు అన్నీ తీసుకున్నా. ఇగో ఇప్పుడు ఒక్క కోడిని సెలెక్ట్ చేద్దాం. సెలెక్ట్ ఎట్లా చేయాలంటే చెప్తా నేను. ఇగో ఇవి అయితే పద్నాలుగు పిల్లలు తీసింది ఈ కోడి పదిహేను గుడ్ల నుంచి. మిగతా ఐదు కోళ్ళ పిల్లలు ఇగో గివి గిన్నిగనం పిల్లలు. ఇక ఏం చేద్దామంటే సింపులే మామ, ఏం లేదు. ఇగో ఇలా పెద్ద కోడి ఏది ఉంది, అన్నిటికన్నా రెక్కలు పెద్దగా ఉన్నాయి. ఏ ఏ కోడి రెక్కలు పెద్దగా ఉన్నాయి. ఇగో అన్నీ చూడు, మంచిగా చూడు. మంచిగా చూస్తే మనకేం కనిపిస్తుంది, నువ్వు ఏ కోడి మీద భరోసా ఉంచుతున్నావు. ఇగో గీ కోడి రెక్కలు మస్తు పెద్దగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, ఇది ఎక్సలెంట్ ఉన్నది. అన్ని పిల్లలు దీని కింద పట్టేటట్టు పెద్దగా ఉన్నాయి. సెకండ్ నంబర్లో గిది ఉన్నది, సరేనా? సెకండ్ నంబర్లో గిది, ఫస్ట్ నంబర్లో ఇది ఫస్ట్ కోడి. ఈ ఫస్ట్ కోడిని పిల్లలు ఇద్దాం, అన్ని పిల్లలు ఈ ఫస్ట్ కోడికి ఇద్దాం. లేదు ఈ కోడి కొన్ని కోళ్ళు ఎట్లుంటాయంటే పొడిచింది, పిల్లలకు పొడిచి చంపేస్తున్నది, నల్ల పిల్లలను కొన్ని యాక్సెప్ట్ చేయి గట్లుంటుంది, గట్లున్నది అనుకో, ఈ కోడి మైండ్ సెట్ అట్లుంది అనుకో, అప్పుడు ఏం చేస్తావు, సెకండ్ కోడిని ఇస్తావు. సెకండ్ కోడిని అప్పటిదాకా నువ్వు ఏం చేస్తావు అంటే ఈ గుడ్లకి గుడ్డు కిందనే ఈ రెండు గుడ్లునే ఒక పిల్లున్నది దాని కింద, అట్లనే ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఆ కోడి పిల్లలను దీని కింద తెచ్చేద్దాం. గట్లా గిట్లాంటి టెక్నిక్స్ వాడాలి మామ, లేదంటే కష్టమవుతుంది. కోళ్ళ ఫామ్ సక్సెస్ కావాలంటే ఉట్టిగానే కాదు, మస్తు నేర్చుకోవాలి. ఏందంటే ఇవాళ రేపు ఏమవుతున్నదంటే అందరికీ ఖాళీ ఏమున్నదంటే అరే జరన్ని కోళ్ళు తెచ్చుకుందాం, ఇక గతం ఏదో ఇంత దానేస్తే అవే పైసలు ఇస్తాయి అనుకుంటారు. కానీ గట్లుండదు. గిన్నిగనం పిల్లలు వెళ్ళాలంటే మస్తు కష్టపడాలి, రాత్రి పగలు కోళ్ళ మీద కన్నేసి ఉంచాలి, ఆలోచిస్తుండాలి, ఏమవుతున్నది, ఎట్లయితున్నది, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏంది నేర్చుకోవాలి మామ. నేర్చుకున్న తర్వాత నువ్వు బిజినెస్ పెట్టినావు అంటే అప్పుడు ఏమవుతుంది, సక్సెస్ అవుతుంది. నువ్వు డైరెక్ట్ ఆ పైసలు చూసి ఈ దాంట్లో పైసలు గిన్ని ఉన్నాయి పోయి అండ్ మాదో వేరొందో చూసి డైరెక్ట్ బిజినెస్లో దుంకినావు నేర్చుకోకుండా అంటే ఏమవుతుంది, ఏమవుతుంది మామ. అయ్యో మంచి ఒక మంచి ఆ యుద్ధగాడు ఉన్నాడు, యుద్ధం నేర్చుకున్న తర్వాతనే యుద్ధగాడు అవుతాడు. డైరెక్ట్ ఇక ఎవరికో బాట మీద పోయేటోనికి కత్తిచ్చి పోరా యుద్ధం చేయి అంటే చేస్తాడా వాడు? చేయడు. గట్లా గట్లా ఆలోచించు మామా. చూస్తున్నావు కదా ఎండాకాలం ఎన్ని పిల్లలు వెళ్ళినాయే. ఓ మామా బాబా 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 బా ఇగో గిన్ని గనం పిల్లలను నేను ఏం చేసిన అంటే ఈ పార్టీషన్లో తీసుకొచ్చిన, తీసుకొచ్చి ఈ పార్టీషన్లో వదిలిపెడతాం, మస్తు ఫ్రీగా ఉంటాయి. ఇక ఐదు నుంచి ఇదే పార్టీషన్లో తిరుగులాడుతుంటాయి. మా మా వాళ్ళ కన్నా జర ఈ పార్టీషన్స్ మంచిగా చేయండి కాక అంటే ఏ ఏం చేస్తాం ఇక ఇట్లుంటుంది. ఇగో ఏం చేసినా అంటే ఇగో గిడగి కట్టె కట్టుడు మామ, ఇక అవతలకి ఇవతలకి కోడి పోకుండా, అవతల కూడా మన దగ్గర పిల్లలు ఉన్నాయి కదా, ఈ కోడి అవతల పిల్లలకు పోయి చంపేస్తే కష్టం అని ఇక అది కట్టుమంటే చూసుకో. ఇక చెప్పాలి, బొట్టు పెట్టి చెప్పాలి. అమ్మ ఎంత చెప్పినా కూడా వినరు మామ వీళ్ళు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty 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 one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one sixty two. మామ ఇంకో ఎనిమిది పిల్లలు వెళ్ళినాయి, అరవై రెండు ఉన్నాయి కదా ఇవి. ఎనిమిది పిల్లలు నైట్ వీడియో షూట్ చేయలే కొద్దిగా, ఎనిమిది పిల్లలను తీసుకొచ్చి దీంట్లో కలిపేసిన, మొత్తం డెబ్బై అయినాయి. ఇప్పుడు ఈ డెబ్బై కోళ్ళకు ఈ గో కోడి పిల్లలకు ఏం తినిపిస్తాం, ఏం మందులు వాడతాం, దానాలు ఏం వేస్తాము, ఇది మొత్తం నువ్వు నేర్చుకోవాలి. అప్పుడే ఈ పిల్లలను పెద్ద చేయగలుగుతావు. ఎట్లా పెంచుతున్నావు అది మొత్తం ఇక నువ్వు డైలీ వీడియోస్ చూసినావు అనుకో ఖచ్చితంగా నేర్చుకోగలుగుతావు. నేను నేర్పిస్తా, ఖాళీ వీడియోలు చూస్తే సరిపోతుంది.
మళ్ళీ నీకు రెగ్యులర్ వీడియోస్ రావాలంటే ఏం చేయాలను, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఒత్తితే చాలు. ఇక నేను రెగ్యులర్ వీడియో ఇవ్వాలంటే నువ్వేం చేయాలి, నాకు ఖుషి చేయాలి. నాకు ఖుషి ఎట్లా చేస్తావు అంటే వీడియోలను ఎంత షేర్ చేస్తావు, కోళ్ళ పెంపకం నీ దోస్తులకు నీ ఫ్యామిలీ మెంబర్స్ని స్టేటస్లు పెడతావా ఏం పెడతావో తెలియదు. వ్యూస్ మంచిగా ఇచ్చినావు అనుకో, కమ్సే కమ్ నేను పెట్టిన వీడియోకు ఐదు వేల మంది చూస్తే చాలు. నేను యాభై వేల మంది ఏమంటలే, ఖాళీ ఐదు వేల మంది చూసినారంటే నెక్స్ట్ వీడియో అప్పుడే పెట్టేస్తా. డైలీ నీకు రావాలంటే ఏం చేస్తాను, వ్యూ వ్యూస్ కావాలి భయ్. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం అంటే కమ్సే కమ్ ఐదు వేల మంది చూస్తే మనసుకు యథార్థం ఉంటుంది కదా. ఇక నీకు దగ్గర వర్కర్లు సరిగా పని చేయలేరు అనుకో, నువ్వు ఏం చేయాలంటే సొంతంగా ఎట్లా నీ నీ టెక్నిక్.